ఏదో కూరగాయలు వాడుతున్నారు కదా, వేరే కూరగాయలు వాడుతున్నారా?
ఉంటుంది. అవును, కొ- కొనేది.
మార్కెట్ అన్నది మనం పండించే పంటకి మార్కెట్ అన్నది మనం క్రియేట్ చేయాలి.
అదే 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 నేను అంటున్నాను.
ఇప్పుడు ఫస్ట్ స్టెప్ లో మార్కెట్.
ఎట్లుంటదంటే మన ఊర్లో ఫస్ట్ కొంటారు అనుకోండి, వాడికి ఏంటంటే వేరే ఊర్లో ఎందుకు కొంటారు? అది తక్కువ రేట్ లేదు అంటే నేను.
అంటే మనం పండించిన తర్వాత మనమే తినాలి, తినలేం కదా సార్.
వ్యవసాయం పైన అమడగూరులో శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ ఆర్గానిక్ లో ప్రకృతి వ్యవసాయంలో పదిహేను సంవత్సరాలుగా పనిచేసినటువంటి పసుంపల్లి నాగరాజు గారు వచ్చేస్తున్నారు. ఆయన యొక్క అనుభవంతో వ్యవసాయంలో, ప్రకృతి వ్యవసాయంలో అయితే ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, లేకపోతే ఏ రకమైనటువంటి ట్రైనింగ్ అయితే ఉంటుందో, ఏ రకమైన ట్రైనింగ్ తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేర్పించడానికి వారు మనకు అందుబాటులో ఉండి ఇక్కడ ట్రైనింగ్కి వచ్చేస్తున్నారు. కనుక ఈ అవకాశాన్ని ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా వినియోగించుకొని ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ భూమాతని, గోమాతని రక్షించుకొని సమాజంలో మంచి ఆహారాన్ని అందించేందుకు మనం అందరం కలిసి ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఎందుకంటే అందరికీ కూడా ఆరోగ్యం ఇంపార్టెంట్. ఈరోజు మనం తింటున్నటువంటి భోజనం కావచ్చు, మనం తింటున్నటువంటి పదార్థాల ద్వారా మన యొక్క ఆరోగ్యము ఇబ్బంది, అంటే ఆరోగ్యాన్ని అనారోగ్యం పాలవుతున్నాం. కనుక ప్రకృతి సేంద్రియ వ్యవసాయంతో చేసి ప్రకృతి వ్యవసాయంతో చేసినటువంటి ఏవైతే వస్తువులు ఉన్నాయో, ఏవైతే ఇవి ఉన్నాయో, చిరుధాన్యాలు ఉన్నాయో, లేకపోతే మిల్లెట్స్ కావచ్చు, లేక రకరకాల వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా వినియోగంలోకి తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమం చౌడేశ్వరి కళ్యాణ మండపంలో ఇరవై ఎనిమిదో తారీఖు రోజు ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది. కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్నం మధ్యాహ్నం పూట మంచి చిరుధాన్యాలతోటి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క భోజనం చేసి అందరూ వెళ్లాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. జై హింద్, జై భారత్ మాత.